అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసుని ఎలా చేశానో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఏ చేపలతో అయినా ఈ పులుసు చేసుకోవచ్చండి. ఎలా చేసానో చూపిస్తాను. నేనైతే గండి చేపలు తీసుకున్నానండి, ఒక 800 గ్రాములు. వీటిని బాగా శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలండి ఫస్ట్. తర్వాత ఉప్పు కొంచెము నిమ్మరసం వేసి ఒక 5 నిమిషాలు వదిలేయాలి కలిపి బాగా. తర్వాత మళ్ళీ వాటర్ పోసి మళ్ళీ శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ విధంగా చేస్తే ఈ చేపలలో ఉండే నీచు వాసన పోద్ది అనమాట. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారము, 1 టీ స్పూను ఆయిల్ వేసి చేప ముక్కలకి బాగా పట్టేటట్లు బాగా కలపాలండి. ఇవన్నీ కలపడం వల్ల ఏమవుతుందండి, చేప ముక్కలకి పట్టేటట్టు మనం పులుసు చేసిన తర్వాత పులుసులో వేస్తాం కదా చేప ముక్కల్ని, ఉడికిన తర్వాత చప్పగా లేకుండా ఉంటాయి అన్నమాట. అందుకోసం ముందు ఇట్లా కలిపి పెట్టుకోవాలి. తర్వాత చింతపండు తీసుకోవాలండి. చింతపండు వచ్చేసి ఒక 50 గ్రాములు సరిపోతుంది. మనం తీసుకున్న 800 గ్రాములు చేపలకి కరెక్ట్గా సరిపోద్దండి. ఇంక వీటిని మనం వేడి నీళ్ళు పోసి బాగా నానిన తర్వాత పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని 1 టీ స్పూను ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ మెంతులు ఆవాల పొడి, కారము పసుపు ఒక పావు టీ స్పూన్ అండి. కారం వచ్చేసి ఒక 2 టీ స్పూన్లు, ఉప్పు 1 టీ స్పూను. ఇవన్నీ వేసి మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ మనం విడివిడిగా వేసుకోకుండా ఇట్లా ఒకసారి చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత ఆనియన్స్ అండి, మీడియం సైజు ఒక 3 తీసుకున్నాను, టమాటా 1, వెల్లుల్లిపాయలు ఒక 8 రెబ్బలు ఒలుచుకొని 2 పచ్చిమిర్చి తీసుకొని, వెల్లుల్లిపాయలు మాత్రం దంచి మెత్తగా మనం ఈ మసాలాలు ఉన్నాయి కదా దాంట్లో వేసేసుకోవాలి. ఇంక ఈ ఆనియన్స్ని, పచ్చిమిర్చిని, టమాటాలని బాగా సన్నగా తరుక్కోవాలండి. 2 రెమ్మలు కరివేపాకును కూడా రెడీ చేసి పెట్టుకొని, మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా దీన్ని కూడా గుజ్జు తీసి సపరేట్గా తీసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనం త్వరగా అయిపోద్ది అనమాట. అప్పుడు మళ్ళీ అప్పటికప్పుడు కాకుండా ఇంకా కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇవి ఫ్రై అవుతున్నప్పుడే మనం ఈ పచ్చిమిర్చి కరివేపాకును కూడా వేసి ఊరక ఒకసారి అట్లా ఒక నిమిషం అట్లా కలిపేసి ఈ ఆనియన్స్ ఫ్రై అవ్వాలండి. ఒక 75% దాకా ఫ్రై అయ్యేదాకా సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. సిమ్ టు మీడియంలో పెట్టుకొని మంటను అడ్జస్ట్ చేసుకుంటూ వేపుకున్న తర్వాత మనం ఈ కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసి ఇంక ఈ టమాటాలు మెత్తగా మగ్గేదాకా ఉడికించుకోవాలండి మూత పెట్టి. ఇంక ఇవి బాగా మెత్తగా ఉడకాలన్నమాట ఈ విధంగా. ఇంక ఈ విధంగా ఉడికిన తర్వాత మనం అన్నీ రెడీ చేసుకున్నాం కదా మసాలా దినుసులన్నీ, ఇవన్నీ ఇంకొకేసారి వేసుకోవాలి. వేసుకొని ఒక్క నిమిషం సిమ్లో పెట్టుకోవాలండి, మాడకుండా అనమాట. బాగా కలుపుకోవాలి ఇట్లా మ్యాష్ చేసుకుంటూ ఒక్క నిమిషం ఇలా వేపామంటే మనకి లోపల వేసిన ఆయిల్ కూడా కొంచెం బయటకు కనపడుతూ వస్తుందండి. ఇంక ఇట్లా ఆయిల్ కొద్దిగా బయటకు వస్తున్నప్పుడు మనము చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, ఇంకా అవి కూడా వేసుకోవాలండి. నేనైతే చింతపండు పులుసు తీసుకోవటానికి ఒక 250 ml water వేసి తీసుకున్నానండి పులుసు. ఇంకా తర్వాత మనం ఈ పులుసుతో పాటు మనకి గ్రేవీ కోసము మనకు చేపల పులుసు ఎంత కావాలంటే దానికోసం మళ్ళీ ఇంకొక 250 ml water వేసాను.
నేను ఇంక టోటల్గా ఈ పులుసు కోసం 500 ml water వాడానండి. ఇంక ఈ విధంగా వేసి ఇది కొంచెం ఒక్క నిమిషం అట్లా మరగనవసరం లేదు, ఊరకు ఒక్క నిమిషం అట్లా ఉంచిన తర్వాత మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చేప ముక్కలు ఉంటాయి కదండి, ఇవన్నీ ఈ పులుసులో వేసుకోవాలి. ఈ చేపల పులుసు కల్లా మనకు ఉప్పు కారాలు చింతపండు కరెక్ట్గా ఉంటే సరిపోద్దండి. నేను ఇంక ఇలా పులుసులో ఈ చేప ముక్కలన్నీ వేసిన తర్వాత అండి కొంచెం మునిగేటట్టు స్పూన్తో కొద్దిగా ఇట్లా లోపలికి అన్నట్టుగా అనేసి మూత పెట్టి ఇంక ఇప్పుడు అంతా సిమ్లోనే ఉడికించుకోవాలండి. మనము హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టకూడదు. చేపల పులుసల్లా సిమ్లో పెట్టి ఉడికించుకుంటేనే బాగుంటుంది. ఒక్క 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇట్లా మూత తీసి ఒక్కసారి స్పూన్ తోటి చాలా చిన్నగా కలపాలండి. ఊరక అడుక్కు పెట్టేసి ఇంక ఇప్పటి నుంచి ఇంకా స్పూన్ పెట్టకూడదు మనం బాండీలో. ఇంకా మళ్ళీ మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత ఇంక ఇట్లా క్లాత్ తీసుకొని మసిగుడ్డతోటి ఇట్లా చిన్నగా తిప్పుతుండాలంటే తిప్పి ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలి ఉప్పు కారము. నాకైతే కారం ఇంకొక స్పూన్ కూడా పట్టిందండి, టీ స్పూను. మొత్తం 3 టీ స్పూన్లు పట్టింది కారము, 1.5 టీ స్పూన్ ఏమో ఉప్పు పట్టింది. చింతపండు ఒక 50 గ్రాములు కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా మనం వేసిన ఈ కారాన్ని కూడా ఇట్లా బాగా చిన్నగా కలుపుకుంటూ ఈ ముక్క పులుసులో బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి, ముక్క చెదరకుండా. ఇంకా మూత పెట్టి ఇంకొక 3 నిమిషాలు ఇట్లా ఉడకనివ్వాలి. ఇంకా సిమ్ టు మీడియం మధ్యలోకి మార్చుకుంటూ ఇంక ఈ విధంగా వస్తుందండి పులుసు చిక్కగా. ఇంకా ఆపిన తర్వాత ఇంకా చిక్కబడిద్దండి. మనం మొత్తం ఈ చేపల పులుసు చేయడానికి 10 నిమిషాలు ఉడకబెట్టుకున్నామండి సిమ్లో. ఇంకా తర్వాత కొత్తిమీర వేసి మూత పెట్టేసి స్టవ్ ఆపేసేసి ఒక్క 2 నిమిషాలు ఉంచండి. తర్వాత మూత తీసి చూస్తే కరెక్ట్గా సెట్ అవుద్దండి. ఇదిగో ఈ విధంగా చిక్కబడుతుంది 2 నిమిషాలకే. ఇంకా అంతేనండి, ఎంతో టేస్టీగా చేసుకున్న చేపల పులుసుని చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.